అందరికీ నమస్కారం. ఈరోజు మనం తనదాకా వస్తే అనే ఒక చిన్న కథ చెప్పుకుందాం. అది అక్బర్ బీర్బల్ కాలము. అక్బర్ ఆస్థానంలో పెద్ద పెద్ద తోటలు, పెద్ద పెద్ద కొలనులు చాలా ఉండేవి. అక్బర్కు పూల తోట అంటే చాలా ఇష్టం ఉండేది. అయితే సో అతను రోజు సాయంత్రం పూట తన స్నేహితులను బీర్బల్ని తీసుకొని అలా తిరిగి రావడానికి తోట వైపు వెళ్ళేవాడు. అది చలికాలం. సాయంత్రం ఒకరోజు అతను స్నేహితులను బీర్బల్ అందరినీ తీసుకొని అలా తోట వైపు వెళ్ళాడు. అయితే అక్కడ అతని కొలను కనిపించింది. ఇప్పుడు ఇంత చల్లగా ఉన్నది కదా వాతావరణం, చలికాలం, ఈ కొలనులో నీళ్లు ఎలా ఉన్నాయో చూద్దామని అక్బరు ఇట్లా చేతితో నీళ్ళని తీసుకొని చూస్తాడన్నట్టు. చూస్తే బాగా చల్లగా అనిపిస్తాయి. ఏంది మహారాజా ఏం చేస్తున్నారంటే, ఏం లేదు బీర్బల్, ఇక్కడ నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి, చలికాలం కదా అంటే, అవును మహారాజా, ఈ వారం నుండి నీళ్ళు మరీ చలిగా ఉన్నది వాతావరణం అని చెప్తాడు అన్నట్టు. కాసేపు ఆ వాతావరణంలో అక్కడ ఇక్కడ తిరిగి తోటలో అందరు ఇళ్ళకి వెళ్ళిపోతారు. రాత్రి కాగానే అతనికి అక్బర్కు ఆ నీళ్ళని చూసి చూశాడు కదా, అప్పటి నుండి ఒక చిత్రమైన ఆలోచన వస్తుంది అన్నట్టు. ఏమని, ఇంత చల్ల నీళ్ళు ఉన్నాయి కదా, ఎవరన్నా ఈ నీళ్ళల్లో రాత్రంతా గడుపుతారా అన్న ఆలోచన వస్తుంది అనుకొని పొద్దున్నే రాజదర్బారు ఆసీనం కాగానే అందరు బీర్బలు మంత్రులు అందరు ఉంటారు. రాజసభ మొదలు కాగానే రాజు ప్రకటిస్తాడు ఏమని, ఒకరోజు రాత్రంతా ఈ చలికాలం ఎవరన్నా ఉంటే అతనికి తెల్లవారి పదివేల వరహాలు ఇస్తాను అని చాటింపు వేస్తాడు. వేయంగానే అందరూ ఆ సభలో అందరు మొహాలు చూసుకుంటారు. అంటే అసలే చలికాలం, వారం నుండి చలి విపరీతంగా ఉన్నది, మరి ఇంత చలిలో ఎవరైనా ఉంటారా పాపం అంతా అని అనుకుంటారు. అంతలో సురేష్ అనే ఒక అతను బాగా బీదవాడన్నట్టు, రోజు కూలికి పోయినా అతనికి పొట్ట గడవదు, చాలా కష్టపడుతుంటాడు. అతను అనుకుంటాడు, ఒక్కరోజు ఈ నీళ్ళల్లో ఉంటే దరిద్రం తీరిపోతుంది తెల్లారి రాజు ఇచ్చే ధనంతో అని అనుకొని అతను రాజు ముందరకు వచ్చి, రాజా నేను నీళ్ళలో రాత్రంతా నిల్చుంటానని చెప్తాడు. అయితే దీనికి కొన్ని కండిషన్లు ఉన్నాయి అని చెప్తాడు రాజు. సరే మీరు చెప్పే కండిషన్లన్నీ నాకు ఓకే అని చెప్తాడు అన్నట్టు. రాజు అప్పుడు చెప్తాడు, సాయంత్రం నుండి పొద్దుటి వరకు నీళ్ళల్లో ఉండాలి, చిన్న వస్త్రం కట్టుకొని మాత్రమే ఉండాలి. అది కాకుండా మళ్ళీ ఏ నెగళ్ళు కానీ దగళ్ళు కానీ మంటలు పెట్టుకొని చలి కాచుకోకూడదు అని చెప్తాడు. సరే మహారాజా, మీరు అన్న వాటి వాటన్నిటికీ నేను సరే అంటాడు. అప్పుడు సరే ఈరోజు సాయంత్రమే పరీక్ష ఉంటుంది అని చెప్తాడు రాజు. సరే అని అంటారు అందరూ.
సురేష్ కూడా సరే మహారాజా నేను సాయంత్రం వస్తాను అక్కడికి కొలను దగ్గరికి అని చెప్పి వెళ్ళిపోతాడు. సాయంత్రం అందరూ కొలను దగ్గరికి వస్తారు. రాజు అక్కడ ఉండంగానే ఆ సురేష్ అనే వ్యక్తి ఆ నీళ్ళలోకి దిగుతాడు, చల్లటి నీళ్ళలోకి దిగుతాడు. రాజు చూసి ఇద్దరు భటులను అక్కడ కాపలాగా పెట్టి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాడు. బీర్బలు అందరు ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత రాత్రి అవుతుంది, రాత్రి తొమ్మిది అవుతుంది, పది అవుతుంది, విపరీతమైన చలి, కిటికీలు తీస్తేనే విపరీతంగా చలి వస్తుంటుంది అన్నట్టు. అప్పుడు రాజు అనుకుంటాడు, మరి ఇంత చలిలో ఈ పరీక్ష పెట్టే పాపం అతను బీదవాడని అతను నీళ్ళలో నిల్చున్నాడు కదా, అతను ఏమన్నా అవుతాడో మరి అతనికి ఏమన్నా అవుతుందో అని రాజుకు రాత్రంతా నిద్రపట్టదు. సరే చూద్దాం ఎలా ఉన్నాడో అని కిటికీ తీసి ఏమన్నా కనిపిస్తుందా అని కిటికీ తీసేసరికి విపరీతమైన చల్లటి గాలి వస్తుంటుంది. అమ్మో ఎంత చల్లగా ఉన్నదని కిటికీలు కూడా పెట్టేసుకుంటాడు రాజు. పెట్టుకున్న తర్వాత రాత్రి నిద్ర పట్టదు పాపం, అతను పరీక్షకు సరే అన్నాడు పైసల కోసం అని, అతను ఎలా ఉన్నాడో ఏందో అని అనుకుంటుంటాడు అన్నట్టు. అనుకుంటుంది. ఇట్లానే రాత్రి అవుతుంది, తెల్లవారుజామున కూడా అవుతుంది. పొద్దున పొద్దున కాగానే సూర్యోదయం అవుతుంది. వెంటనే రాజు ఆ చెరువు దగ్గరికి ఆ కొలను దగ్గరికి పోతాడు అన్నట్టు. పోయేసరికి అక్కడ బీర్బల్ కూడా ఉంటాడు. బీర్బల్ నువ్వెప్పుడు వచ్చావంటే, నేను నేను రాత్రి నుండి ఇక్కడనే ఉన్న మహారాజు, ఎందుకంటే చలి బాగున్నది కదా, ఇతను మరి పాపం అందులో నిల్చున్నాడు, అతనికి ఏమన్నా అయితే ఇబ్బంది అని నేను కూడా ఈ బట్టలతో ఇక్కడే కూర్చున్నాను అని చెప్తాడు. డేరా వేసుకొని కూర్చుంటాడు. అవునా అంటాడు. రాజు వచ్చాడు కదా రమ్మని భటులు చెప్పగానే అతను ఆ సురేష్ నీళ్ళలోంచి బయటికి వస్తాడు. గజ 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 వణికిపోతుంటాడు పాపం. వణిపోగానే అక్బర్ పో కొలనుకు వెళ్ళినప్పుడు అతని స్నేహితులు కూడా కొంతమంది వెళ్తారన్నట్టు. అయితే అక్బర్కు ఆశ్చర్యం అనిపిస్తుంది, అంత చలిలో ఎలా ఉన్నాడు ఈ సురేష్ రాత్రంతా అని అతన్ని అడుగుతాడు. నువ్వు ఈ రాత్రంతా ఎట్లా ఉన్నావు ఆ చలిలో అని అడుగుతాడు. అంటే ఏం చేస్తా మహారాజా, దరిద్రం ఉన్నది కదా, తెల్లారితే మీరు ఇచ్చే డబ్బుతో నా దరిద్రం తీరిపోతుంది అన్న ఆశతో నేను రాత్రిళ్ళు చలిలో నిల్చున్నాను, నాకేమనిపించలేదు. ఇంకొకటి ఏంటంటే ఈ నీళ్ళలో నిల్చున్నప్పుడు మీ బంగ్లా కనిపిస్తున్నది, దానికి ఉన్న లైట్ల వెలుగును చూస్తూ ఉంటే నాకు కొంత ఉపశమనం అనిపించింది, ఆ దీపాలను చూసుకుంటూ నేను రాత్రిళ్ళు గడిపాను, నాకేమంత ఇబ్బంది అనిపించలేదు అని చెప్తాడు అన్నట్టు. అనగానే ఈ అక్బర్ పక్కన ఉన్న కొంతమంది స్నేహితులు ఉంటారు. వాళ్ళు అంటారు, చూసారా రాజా, మీరు కండిషన్లు పెట్టారు చలికి కాచుకోవద్దు అవి ఇవని, కానీ తన మాట తప్పాడు, మీ దీపాల మీ మేడంకున్న దీపాల వెలుగుకు చలి కాచుకున్నాడు, అందుకే మీరు పెట్టిన ఈ పరీక్షలో ఇతను ఓడిపోయినాడు అని చెప్తాడు. అనగానే రాజు కూడా కరెక్టే అనిపిస్తుంది ఆ సమయంలో. అవును నిజమే, మేము చెప్పాం కదా చలి కాచుకోవద్దని, నువ్వు మా దీపాల వెలుగుకు చలి కాచుకున్నావు కాబట్టి నీకే డబ్బులు ఇయ్యము అని చెప్తాడు. అనగానే పాప ఆ పేదవాడు సురేష్ ఏం చేస్తాడు ఏం చేస్తాడు రాజుకి ఎదురు మాట్లాడలేరు కదా ఎవరైనా. ఏం చేస్తాం నాకు ఇంతే ప్రాప్తం అని వణుక్కుంటూ ఇంటికి వెళ్ళిపోతాడు. బీర్బల్ ఇదంతా గమనిస్తుంటాడు, కానీ ఏమీ మాట్లాడాడు. సరే అని కాసేపు అయ్యాక అక్బర్ వెళ్ళిపోతాడు వాళ్ళ ఇంటికి, బీర్బల్ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు.
ఒకరోజు గడుస్తుంది. తెల్లవారి బీర్బల్ అక్బర్ను వాళ్ళ ఇంటికి దావత్ కాని పిలుస్తాడు. మహారాజా, మా ఇంట్లో ఇవాళ మీకు విందు ఏర్పాటు చేశాను, మీరు పరివారంతో మా ఇంటికి రావాలి అని. ఏం స్పెషల్ ఉన్నది ఆ బీర్బల్ అంటే, ఏం లేదు అనుకున్నాను, ఇప్పుడు రండి అని చెప్తాడు. మీకు ఒకసారి దావత్ ఇవ్వాలని నేను అనుకున్నాను. సరే అయితే వస్తాము అని చెప్తాడు. తెల్లారి దావత్ రోజు అన్నట్టు అన్ని వంటలు స్పెషల్గా చేయిస్తాడు కదా మరి బీర్బల్ అక్బర్ కోసం అంటే రాజు కోసం అన్ని స్పెషల్గా చేయిస్తాడు. అందుకే రాజుకు కూడా బాగా ఉత్సాహంగా ఉంటుంది బీర్బల్ వాళ్ళ ఇంటికి దావత్ పోవడని. మధ్యాహ్నం అవుతుంది, పన్నెండు అవుతుంది, ఎంతకు బీర్బల్ పిలవడానికి రాడు. ఆయన అక్బర్ అనుకుంటాడు కానీ అంటే అక్బర్కు బీర్బల్కు బాగా సన్నిహితం ఉంటుంది కనుక ఇంకా రాకున్నా ఏం కాదు, మనమే పోదాము వాళ్ళ ఇంటికి, బీర్బల్ మళ్ళీ ప్రత్యేకంగా ఎందుకు పిలిచేది అని అందరిని తీసుకొని బీర్బల్ వాళ్ళ ఇంటికి పోతాడు. పోయిన తర్వాత బీర్బల్ ఎక్కడ కనబడాడు, లోపల ఉంటాడు వంటింట్లో. ఎక్కడ ఉన్నావు బీర్బల్ అంటే, ఏం లేదు మహారాజా ఇక్కడ ఉన్నాను వంటింట్లో అంటే, ఏమై వంటలు అయినాయా, అన్ని ఘమఘమలు వాసన వస్తున్నాయంటే, ఆ అయినట్టే మహారాజా, ఒక పది నిమిషాలు అయితే కూర్చోండి అని అంటాడు. అక్బరు అతని పరివారం అంతా కూర్చుంటారు. పది నిమిషాలు అవుతుంది, అరగంట అవుతుంది, గంట అవుతుంది, ఇంతకు వంట కాదు. అక్బర్కు రోజటి సమయం అయితే తినే సమయం అయ్యేసరికి ఆకలి అవుతుంటుంది. అయ్యేసరికి అప్పుడు ఏమై బీర్బల్ ఇంకా ఎంతసేపు, పది నిమిషాలు అన్నావు గంట కూడా అయిపోయిందంటే, లేదు లేదు మహారాజా అయిపోతుంది, ఎంతలో ఐదు నిమిషాలు అయిపోతుంది అంటాడు. అక్బర్ కనిపిస్తుంది, ఏంది అసలు చడి లేదు చప్పుడు లేదు, చూద్దాం ఏం చేస్తున్నాడు బీర్బల్ లోపల వంటింట్లో వాళ్ళతో మనుషులతో వంట చేస్తున్నాడా లేదా అని అనుకొని అనుమానం వచ్చి లోపలికి పోతాడు. పోయేసరికి ఏమున్నది, మంట కట్టెల పొయ్యి మంట పెడతారు, ఆ వండే గిన్నె పక్కకు పెడతారు, స్టవ్ పక్కకు మంట పక్కకు ఈ వండే గిన్నెలు పెడతారు. పొయ్యి మీద పెట్టి వండాలి కదా, అట్లా కాకుండా పొయ్యి పక్కన పెట్టి పెడతారు గిన్నెలన్నీ, అన్నం పప్పు కూర పాయసం అన్నీ కూడా పెట్టేసరికి అక్బరు అదంతా చూసి, ఏంది బీర్బల్ నువ్వేం చేస్తున్నావు అసలు అని అడుగుతాడు. ఏం లేదు మహారాజా వంట చేస్తున్నా అంట. వంట చేసే విధానం ఇదేనా, పొయ్యి మీద పెట్టాలి కానీ పొయ్యి పక్కన పెడితే ఎట్లా అవుతుంది వంట అని అంటాడు. అనగానే అదెందుకు మహారాజా, ఎందుకు కాదు, అంత దూరాన మీ మేడకున్న దీపాలకే ఆ పాపం అతను ఆ పేదవాడు చలి కాచుకుంటే నేను పొయ్యి పక్కకే కదా పెట్టే గిన్నె, ఇదెందుకు కాదు వంట, ఎందుకు కాదా చూద్దామని నేను కూడా చూస్తున్నా మహారాజా, మీరే చెప్పారు కదా నిన్న దీపాలు అక్కడ మీ మేడకున్న దీపాలతో అతను చలి కాచుకున్నాడని, మరి ఇప్పుడు స్టా దీని పక్కన పొయ్యి పక్కన ఉన్నదానికి కూడా ఎందుకు కాదు అని అంటాడు. అప్పుడు అక్బర్కు అర్థమవుతుంది అన్నట్టు బీర్బల్ ఏంటంటే చెప్పకుండానే చెప్పాడు.
నిన్న పాపం అతనికి అన్యాయం జరిగింది అని చెప్పేసి అర్థమవుతుంది. బీర్బల్ నాకు అర్థమైపోయింది, నువ్వు ఎందుకు ఇట్లా చెప్పావో, పాపం ఆ పేదవాడికి అట్లా అన్యాయం అయిందని నువ్వు ఇట్లా నాకు బుద్ధి చెప్పడానికని నువ్వు ఇట్లా చేశావు కదా అని అంటే, అదేం లేదు మహారాజా, మీకు నేను ఎందుకు చెప్తాను, మీరే తెలియగల వాళ్ళు, మీకు అన్నీ తెలుసు, కానీ మిమ్మల్ని కొందరు తప్పుదారి పట్టించారు నిన్న, అందుకే అట్లా చెప్పే కన్నా ఇట్లా చెప్తే మీకు అర్థమవుతుంది అని చెప్పేసి నేను చెప్పాను అని అంటాడు. అనగానే వెంటనే భటులకు చెప్పి అతన్ని నిన్న ఆ సురేష్ అని అతన్ని పిలిపించండి అని చెప్తాడు అన్నట్టు. సరే అని భటులు అటు పోతారు. అక్బర్కు అంత తెలిసిపోయింది కదా, అందుకని చెప్పేసి బీర్బల్ వెంటనే అంతకుముందే వండి పెట్టిన పదార్థాలన్నీ బీర్బల్కు సంతృప్తిగా భోజనం వడ్డిస్తాడు అన్నట్టు. తర్వాత భటులు ఆ సురేష్ అనే అతన్ని పేదవాన్ని తీసుకువస్తే అతనికి పదివేల వరహాలు రాజు ఇచ్చి సన్మానం చేస్తాడు. అతను చాలా సంతోషపడతాడు, ఎందుకంటే తను అనుకున్నది దక్కింది కదా. పాపం నిరాశ పడ్డాడు మొదలు, కానీ బీర్బల్ సమయస్ఫూర్తి వల్ల అతనికి బహుమానం అందింది. చూసారా, తన దాకా వస్తే కానీ తెలుస్తుంది ఎవరికైనా, వేరే వాళ్ళది కొంత ఒక్కొక్కసారి తెలియదు ఏదైనా కూడా. వేరే వాళ్ళు ఇప్పుడు ఏదైనా చిన్న ఉదాహరణ, వేరే వాళ్ళు ఇస్తున్నప్పుడు మనకు తెలియదు, ఇలా ఇది అలా ఇది అని అది చెప్తాం. మనం దిగినప్పుడు ఆ లోతు తెలుస్తుంది మనకు. అట్లానే ఏదైనా మన దాకా వచ్చినప్పుడే తెలుస్తుంది. Thank you.